నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 7వ డివిజన్ బట్టీలవారి వీధిలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి నారాయణ దంపతులు పర్యటించారు. డివిజన్కు విచ్చేసిన నారాయణ దంపతులకు ప్రజలు ఘనస్వాగతం పలికారు. శాల్వాలు కప్పుతూ పూలమాలలతో తమ అభిమాన నాయకుడిని వారు సత్కరించారు. ఈ క్రమంలో ప్రజలను ఎంతో ప్రేమపూర్వకంగా పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కరపత్రాలను పంచుతూ టీడీపీ మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ నెల్లూరులో ప్రశాంత వాతావరణం కావాలంటే మళ్లీ టీడీపీ రావాలని ప్రజలే కోరుకుంటున్నారని చెప్పారు. ప్రజల ఆశీస్సులతో ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం వస్తుందని, మంచి పరిపాలన అందిస్తామని నారాయణ హామీ ఇచ్చారు.
ఈరోజు యేసు పుట్టినరోజు. ఈరోజు ప్రపంచం అంతా క్రిస్మస్ వేడుకల్ని చేసుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్మస్ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో ఈరోజు 6, 7 ఈ రెండు డివిజన్లలో యాక్చువల్గా తిరగటం జరిగింది. అనేకమైన ఇళ్ళని దాదాపు 100 ఇళ్ళ పైగా ఈరోజు కవర్ చేశాం. అయితే ఇక్కడ ఎక్కువగా మేము తిరిగిన వాటిల్లో ఎక్కువగా ఈ జాఫర్ కెనాల్ పక్కన ఒక సైడ్ ఉండే హౌసెస్ ఇవన్నీ. ఇక్కడ ఎక్కువ మంది చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు. చాలామంది మహిళలు అయితే ఈ యొక్క ఇళ్లలో పనులు చేస్తున్నారు. మన భాషలో పాసి పని అంటాం. ఆ పని చేసేవాళ్ళు ఉండారు, బేల్దారులు ఉండారు, ప్లంబర్స్ ఉండారు, ఎలక్ట్రీషియన్స్గా ఉండారు. ఇలా చిన్న చిన్న వర్క్లు చేసుకునే వాళ్ళు ఇక్కడ ఉండారు. అయితే వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. వాళ్ళలో చాలామందికి సొంత ఇళ్ళు లేవు. సొంత ఇళ్ళు లేవు. వాళ్ళు ప్రతి ఒక్కరు ఇల్లు అడుగుతున్నారు. 2014 నుంచి 2019లో వాళ్ళకి ఇల్లు అలాట్ కూడా చేసాము. అదే చెప్తున్నారు, మీరు ఇల్లు కూడా అలాట్ చేశారు సార్, కానీ మాకు ఇవ్వలేదు. ఇల్లు అలాట్ చేశారు మీరు, మీ ప్రభుత్వంలో మాకు ఇవ్వలేదని చెప్తున్నారు. ఖచ్చితంగా మరొక 3 నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వస్తుంది. రాగానే నెల్లూరు టౌన్లో నెల్లూరు 54 డివిజన్లలో, టౌనే కాదు 54 డివిజన్లో ఎవరికైతే పేదలు నిరుపేదలు ఇల్లు లేని ఉండారో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వటం జరుగుతుంది. నా ఫస్ట్ ప్రయారిటీ తెలుగుదేశం వస్తే ఇల్లు ఇవ్వటం.
నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా నా ఫస్ట్ ప్రయారిటీ హౌసెసే పెట్టుకున్నాను. రాష్ట్రం మొత్తం మీద పెట్టుకున్నాను. ఈ రాష్ట్రంలో 114 మున్సిపాలిటీస్ నా యొక్క మంత్రి శాఖలో ఉండేవి. ఈ 114 మున్సిపాలిటీస్లో 11 లక్షల హౌసెస్ను శాంక్షన్ చేయించాను. ఒకటి రెండు కాదు, 11 లక్షల హౌసెస్. అందులో 2 లక్షల హౌసెస్ ఎవరైతే సొంత స్థలం ఉందో వాళ్ళకి 2.5 లక్షలు ఇచ్చేటట్టుగా, మిగతా 9 లక్షలు అపార్ట్మెంట్ హౌసెస్. అయితే వాటిని ఆల్మోస్ట్ మేజర్ పూర్తి చేసాం. అయితే డిస్ట్రిబ్యూషన్ చేసి కీస్ హ్యాండ్ ఓవర్ చేసే లోపల ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. అందువల్ల అన్నీ ఇవ్వలేకపోయాము. అయితే వీళ్ళు ఆ చిన్న చిన్న వర్క్స్ని కూడా ఫినిష్ చేయలేదు. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి ఫినిష్ చేయలేదు, వాటిని అంటే వదిలేశారు. తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఫస్ట్ ప్రయారిటీగా దాని కింద తీసుకొని నెల్లూరు టౌన్లో, నెల్లూరు 54 డివిజన్లో ఎవరికైతే సొంత ఇళ్ళు లేవో, పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ హౌసెస్ ఇవ్వడం జరుగుతుంది. మరొకసారి ఈరోజు క్రిస్మస్ సందర్భంగా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ముందుగా సింహపురి ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, ఎన్బికే అభిమానులకు అందరికీ వందనాలు. మన నారాయణ సార్ క్రిస్మస్ వేడుకల్లో ఈరోజు భాగంగా 6వ వార్డు, 7వ వార్డు రెండు కలిసి, 6వ వార్డు 168 బూతు, 7th డివిజన్లో 179 బూతు రెండు మిక్స్డ్ అయిన ఈ ఏరియాలో అరుంధతి వాడలో క్రిస్మస్ వేడుకల సందర్భంగా భవిష్యత్ గ్యారంటీ డోర్ టు డోర్ తిరగడం, క్యాన్వాసింగ్ చేశారు. అశేష జనాభా ఆదరణ చూసి సార్ ఒపీనియన్ ఏదో నాకైతే తెలియదు. ఇక్కడ ఈ వార్డులో ఆదరణ చూసి సారు 50 నుంచి 60 వేల మెజార్టీతో రేపు ఎమ్మెల్యేగా గెలిచి 2024లో ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ అయ్యి ఇంకా ఎన్నో కార్యక్రమాలు, పేదలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి పేదలు ఇక్కడ ఇల్లు లేని వాళ్ళందరికీ స్వచ్ఛంగా ఇల్లులు ఇప్పించి సారు బాగా ఇచ్చేస్తాడని కోరుకుంటున్నాను.
ఇటుకొండ అరుంధతి సభ్యులందరూ, కార్యకర్తలు, పెద్దలు, చిన్నలు, పెద్దలు, అక్కలు, చెల్లెలు అందరికీ కూడా ఈ యొక్క క్రిస్మస్ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఉదయం 6వ డివిజన్లో ఉన్నటువంటి 178, 179 బూతుల్ని ఉదయాన్నే శ్రీ పొంగూరు నారాయణ గారు ఉదయాన్నే వచ్చి సందర్శించడం జరిగింది. సందర్శనతో పాటు కూడా ఇక్కడ ఒక చర్చిని కూడా విజిట్ చేయడం జరిగింది. ఆ చర్చిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క సౌకర్యాల నిమిత్తం ఆయన వాళ్ళని పరామర్శిస్తూ వాళ్ళకి ఏం కావాలో తెలియజేస్తూ వాళ్ళకి క్రిస్మస్ కానుకగా ఆయన వంతుగా సహాయం కూడా చేయడం జరిగింది. మళ్ళీ కూడా ఉదయం వచ్చి మళ్ళీ సాయంత్రం కూడా ఈ టైంలో కూడా కొంత సమయాన్ని మాకు కేటాయించి నారాయణ సారు ఈ యొక్క అరుంధతి వాడుకు వచ్చి సందర్శించడం మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో ఈ యొక్క మేము ఈ కార్యక్రమంలో చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క సంతోషాన్ని వెలకట్టలేని విధంగా మేము ఆశిస్తున్నాం. అందరం కూడా భవిష్యత్తులో టీడీపీ పార్టీ రావాలని చెప్పేసి అందరూ కూడా మనస్ఫూర్తిగా నిస్వార్థంగా అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఒక ప్రజా ఆదరణ చూస్తూ ఉంటే మాకు తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్త మాకు పనిచేసుకుని చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో నారాయణ గారి నాయకత్వంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత వారి యొక్క ఆదేశాల మేరకు మేము ఎటువంటి కృషి అయినా చేస్తూ కూడా ఆయన చెప్పినటువంటి అడుగుజాడలు నడుస్తూ కూడా ఆయన ఇచ్చిన ఆదేశాలను కూడా ప్రజలందరికీ కూడా మేము ఆయన సేవలు మేము నిర్వర్తిస్తామని చెప్పేసి ఈ శుభ
నమస్కారం అండి. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా సార్ ఈరోజు ప్రతి ఒక్క చర్చిని విజిట్ అవ్వడం జరిగింది. ఈరోజు పొద్దున 6వ వార్డులో, ఈరోజు సాయంత్రం 7వ వార్డులో ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ సార్ తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరు చాలా మంచి స్పందన వచ్చింది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి. ఈసారి వచ్చేది టీడీపీ సార్, మీరు ఏం భయపడలేదు, తప్పకుండా టీడీపీ వస్తుంది, మేమందరం దగ్గరుండి మీకు చేస్తామని చెప్తున్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.